శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మరి చక్కగా రథసప్తమి ఆదివారం మరి చేసి 2 ఏళ్ళ పైన అయిపోయిందండి. నిరుడైతే మా తోటికోడలు స్వర్గత్తులు అయ్యారని చేయకూడదు, మానేసాం. పండగ ముందే ఆవిడ స్వర్గత్తులు అయ్యారు, మానేశాను. అంతకుముందు కూడా దేనికోసమో మానేశాను. ఈ సంవత్సరం అయితే నిండుగా పాలు పొంగించుకున్నాను. మనసుంటే మార్గం ఉంటుంది కదా. ఆవు పేడ పిడకలు నాకు ఇక్కడ తెలిసిన అమ్మాయి చేసి పంపించింది. చిన్నమ్మగారు మీరు పాలు పొంగించుకుంటారు కదా అని. నేను వెళ్తే ఇస్తుందండి, ఎవరి చేత పంపించేసింది. అయినా నా దగ్గర ఆవు పేడ పిడకలు ఎప్పుడు స్టాక్ ఉంటాయండి. సాంబ్రాణి పోక అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, దోమలు ఉండవని. మరి గోశాలకి వెళ్ళి మా వారు ఆవు పేడ తెస్తారు, చక్కగా నేనే చేసుకుంటానండి పిడకలు. అందులో చాలా రకాలు వేస్తూ ఉంటాను, అది వేరేగా చెప్తాను అనుకోండి. మరి ఏం చేశాను అనుకుంటున్నారా? బయట అయితే మరి స్టైల్ చేసుకుంటారు కదండి. బయట తక్కువ తక్కువ రేటు వేసుకుంటే లోపల ఇంట్లో ఎక్కువ రేటు వేసుకుంటారు. స్టైల్సే కదండి ఇప్పుడు. ఇల్లుగాల వాళ్ళు ఏమనుకుంటారో, ఏమన్నా నీ దాకా మనం చూడటం ఎందుకు అనకుండా అనిపించుకోకుండా మనం ఉండాలి. కాబట్టి ఒక మట్టి దాకలో పిడకలు పెట్టేసానా, తెచ్చేసానండి ఆ అమ్మాయి పెట్టినవి. చక్కగా కింద స్టాండ్ పెట్టేసి ఆ మట్టి దాకా దాని మీద పెట్టానా, ఆ మట్టి దాకా మీద ఇత్తడి గిన్నె పెట్టానా, ఆవు పాలు పోసాను, పొంగించాను, పరమాన్నం వండేసాను. క్షీరాన్నం చక్కగా. మరి సూర్యభగవానుడికి క్షీరాన్నం చాలా ఇష్టమట. మరి అందుకును మనం చక్కగా పరమాన్నం వండుతామన్నమాట. పాలు పొంగింతాం. పాలు పొంగించటమే ముఖ్యం. ఎన్ని ఎన్ని చెప్పినా కానీ చక్కగా మరి పొంగించేసుకున్నాను, పూజ చేసుకున్నాను. నేను తోసినట్టు చేసుకున్న విధానం మీకు వీడియోలు పెడుతున్నాను, చూసేయండి. మసిపూసి మారేడుకాయ నేను చేయలేనండి. మీరు చూడండి, చూస్తున్నారు కానీ సాట్లో చూసేస్తున్నారు, పెద్దవి చూస్తున్నారు. చూసిన బట్టి కన్నా లైక్స్ చేశారంటే ఇంకొంతమందికి వెళ్తుంది కదా. ఎవరికీ మనం ఉపకారం చేయకూడదా? ఎవరో ఆనందంగా ఉండకూడదా? మనం చిన్న హెల్ప్ చేస్తే వాళ్ళు సంతోషపడిపోతారేమో అని మనం భయపడతామా? అలాంటి వాళ్ళమా? మనుషులమే కదండి. ఒకరికొకరు హెల్ప్ అంటే ఏంటి? ఒక లైక్స్ చేసుకోవటం, ఇష్టమైతే ఒక కామెంట్ పెట్టడం. ఇదేమీ ఖర్చు అయిపోదు కదండి. ఎన్నో మాటలు నేను చెప్పాను, పెద్దదానిగా చెప్పడానికి బాధగాను ఉంది, సిగ్గుగాను ఉంది. ఇంట్లో వాళ్ళే అంటే ఇదిలో వాళ్ళు ఇంతేనా అనిపిస్తుందండి. సరేలేండి, మిమ్మల్ని తిట్టేస్తున్నాను అనుకుంటారు. ఈరోజైతే వంకాయ పచ్చడి చేసేస్తానండి. అది ఎలాగ అనుకుంటున్నారా? ఈరోజు రథసప్తమి కదా, పచ్చిపులుసు చేసుకో అంతే. మా వారు పెద్ద కాయలు తీసుకొచ్చారు, ఇంతంత కాయలు, 2 కాయలు. మరి చిక్కుడుకాయ కూర ఈరోజు తప్పనిసరిగా ఒకటి వండుకోవాలండి. రథసప్తమి రోజు చిక్కుడుకాయ కూర వండుకు తినాలి. అది కొంచెం మన హెల్త్కి మంచిదని అలా చెబుతారండి పెద్దలు వండేవారు కూడా. నేను ఎప్పుడు చిక్కుడుకాయ వండుతాను. మొన్నే బాగా చేసి ఉంచుకున్నాను చిక్కుడుకాయలు. మా వారికి శుభ్రంగా వండేసాను, క్యారేజీ పెట్టేసాను. పచ్చిపులుసు వేసుకుని నేను ఒకదాన్ని ఏం వేసుకోనని ఈ వంకాయలు 2 చక్కగా కాల్చేసానా, పట్టు తీసేసానా, చక్కగా ఇక్కడ ఇలా చేసుకుని పెట్టుకున్నాను. ఒలిసేసి కాస్త చింతపండు కొంచెం, ఒక నిమ్మకాయ చెక్క అంత, పచ్చిమిర్చి అర డజను. ఈ కారంగా ఉంటాయండి. ఈ పచ్చడి కారంగా ఉంటే చాలా బాగుంటుందండి. మా వారైతే కారం కారం అంటారు. అయితే వేసుకుంటారు, లేకపోతే మానేస్తారు. ఎవరికన్నా కొంచెం పెట్టేద్దాం, మనమే తినేద్దామని ఎలా ఉండాలో అలాగే చేసేద్దామని నిర్ణయం చేసుకున్నానండి. మినప్పప్పు మినపప్పు గుళ్ళండి, శనగపప్పు, అలాగే వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, తగినంత ఉప్పు, నూనె అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను కదా. ఈ పోపు వేపేయడం, ఈ పోపు వేపేసిన తర్వాత మరి చల్లారిక మిక్సీ పట్టాక ఈ వంకాయ వేయటం. అదేనండి వంకాయ పచ్చడి. చాలా బాగుంటుందండి, రైస్కి కానీ మరి టిఫిన్కి కానీ చాలా చాలా బాగుంటుంది. తెలిసి తెలంతనంలో పెళ్ళయ్యి ఈ జనపల్లి అనే ఒక పల్లెటూరు గ్రామానికి కోడలుగా వెళ్ళాను. అప్పుడు ఇలా ఇది చేసుకుంటారని మా ఇంటికాడ చేసుకోవటం నాకు తెలియదు, అక్కడ చేసుకునేవారు. ఎందుకంటే అందరూ కొంచెం కొంచెం కూరగాయలు అమ్ముకుంటారన్నమాట. కూరగాయలు అమ్ముకుంటారు కాబట్టి అన్ని కూరగాయలు ఉంటాయి కదా. పెద్ద వంకాయలు ఉన్నప్పుడల్లా పచ్చడి ఇలా చేసుకునేవారు. ఆ పచ్చడి అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. వేపేసుకుని ఇవన్నీ రుబ్బురోటి దగ్గర పెట్టుకుని చక్కగా కూర్చుని రుబ్బుకునేవారు. రుబ్బుతుంటేనే మంచి కమట వాసన వచ్చేదండి. అంత పచ్చడి వేసుకుని అన్నం తినేసేవారు. మణి అని పిలిచి అంత పచ్చడి ఇచ్చేవారు. ఈ పచ్చడి నాకు చాలా ఇష్టం. మరి ఇడ్లీకి చాలా బాగుంటుంది, రొట్టెకి చాలా బాగుంటుంది, రైస్కి ఇంకా బాగుంటుంది. అందుకే చేస్తున్నానండి. చేసే విధానం మీకు నేను చూపించేస్తాను. ఇప్పుడు ఈ మినపగుళ్ళు వేస్తున్నానండి. మినపప్పు మందం కాబట్టి ముందుగా వేసుకోవాలి. మినపగుళ్ళు తొందరగా వేగిపోతాయిలేండి. పొట్టు మినపప్పు అయితే తొందరగా ఏగదు సుమి. పచ్చిది శనగపప్పు అండి. ఈ పచ్చడికి రెండు పప్పులు చాలా రుచి వస్తాయి అన్నమాట ఈ వంకాయ పచ్చడికి. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు. ఇప్పుడు నేను చూపించాను కదా అరడజన్ పచ్చిమిర్చి మీకు, ఇవి ముక్కలు కోసానండి, వేసేస్తాను. అప్పట్లో కొత్తిమీర అది వేసేవారు కాదండి, అందుకు నేను ఇప్పుడు కొత్తిమీర ఉన్నా కూడా వేయను. అప్పుడు ఎలా చేసేవారో అలానే చేస్తాను. నేనైతే చెప్పే మాట ఇంచుమించు 40 సంవత్సరాలు అనుకోండి, ఒక 16 సంవత్సరాల లోపులోనే పెళ్ళి అయిపోయి వచ్చేసాను నేను. అప్పుడు మాట ఇప్పుడు చెప్తున్నాను మీకు. చక్కగా ఈ పచ్చిమిర్చి కూడా ఇలా వేగితే మంచి రుచి వస్తుందండి పచ్చడికి. ఈ పచ్చడికి పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉండాలి, అప్పుడే గొప్ప రుచి. జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇలాంటి పచ్చళ్ళలో జీలకర్ర ధనియాలు పడితే, అప్పుడు ధనియాలు వేసేవారు కాదండి, అందుకు నేను వేయట్లేదు, ఇంట్లో ఉన్నాయి స్వామి. ఈ జీలకర్ర వల్ల మనకు పట్టే కఫం అంతా పోతుందన్నమాట. చక్కగా ఇది వేగిపోయింది కదా, ఆఫ్ చేసేస్తానండి. చల్లారాక మిక్సీ పడ. ఇప్పుడు చల్లారిపోయిందండి. ముందు ఇది మిక్సీ పడదాం. ఇది నలిగాక చింతపండు గుజ్జుతో ఉప్పుతో అప్పుడు మనం కాల్చుకుని పెట్టుకున్నాం కదా వంకాయలు వేసుకుందాం. ఇదిగోనండి చక్కగా కొద్దిగా వేడి ఉందిలే, ఎందుకంటే మనం చింతపండు పులుపు వేస్తాం చల్లారిపోతుంది, ఉప్పు వేస్తాం చల్లారిపోతుందని వేసేస్తున్నానండి. లేకపోతే మన పోపు ఎప్పుడు కూడా మిక్సీ గిన్నె పాడైపోతుంది, తర్వాత గ్యాస్ తన్నేసినట్టు అయ్యి ఇబ్బంది పెడుతుంది. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. మాకు వెళ్దా అని అనకండి, నాకు తెలిసింది ఏదో చెప్పేస్తున్నాను, మరి పెద్దదాన్ని కదా. ఇదిగోనండి ఉప్పు, కళ్ళుప్పు వేసేస్తున్నాను. ఒకవేళ చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇది చింతపండు నానబెట్టుకున్నాను కదా, దీనికైతే చింతపండు పులుపు వేసి వేసేవారండి. చింతకాయలు మరి ఉన్నాయి కానీ ఇలా చేసేవారు కాబట్టి నేను మాత్రం ఇలా చేసే చూపిస్తున్నానండి. ఇలాంటి పెద్ద పని ఏమి ఉండదండి, పెద్ద టైం ఏమీ పట్టదు. అందుకే ఈ సోదంతా చెబుతాం, జరిగేది జరగబోయేది సోదని మీరు అంటే అన్నారులేండి. చేసేది చెబుతాను, ఉన్నది మాట్లాడేస్తాను, మళ్ళీ మిక్సీ పట్టేస్తాను. ఇదిగోనండి ఇలా అయింది కదా. ఇలాగా వచ్చేదాకా రుబ్బు రోట్లో రుబ్బి, ఆ రుబ్బేటప్పుడు ఇలాగ వచ్చిన తర్వాత ఇదిగో ఇలా వంకాయ చక్కగా కాల్చేసాను కదా, పొట్టు తీసేసాను, చక్కగా ఒలిసేసి ఇదిగో ఇందులో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఎక్కువ పెట్టక్కర్లేదు, వంకాయ గమ్మునే నలిగిపోతుంది కదా. ఇదిగోనండి ఇలా చూపిస్తూ బాగుందండి అని చెప్తే నువ్వు చేసేవు ఎందుకు బాగోదు, నువ్వు చేసేవు కాబట్టి అలాగే చెప్తావు అంటారు కదా. అది కూడా వాస్తవమే, కానీ చాలా బాగుందండి. నేను ఎలా అన్నాను, కారం ఎక్కువ ఉంటే బాగుంటుందండి అని, అంత కారం ఉంది. ఆ కాయలు కారం ఉంటాయండి, ఆ పొట్టికాయలు ఆవకాయ పెడితే అదిరిపోద్దులేండి. సరేలేండి, ఇప్పుడు ఇలా పచ్చడి చేసినప్పుడు నాకు ఎంత ఆనందమో ఎందుకు చెప్పనండి. ఇంక మా వారికి టిఫిన్ పచ్చళ్ళు ఈ చట్నీ చేయాలా చట్నీ చేయాలని ఇబ్బంది ఉండదు కదా, కాస్త వేసి పెట్టేస్తాను తినేస్తారండి. కారంగా ఉందని సాధించేస్తారని పెట్టేసి వెళ్ళిపోయి బెడ్రూమ్లో కూర్చుంటాను. ఏంటి ఇంత మిరపకాయ తగ్గించుకోవచ్చు కదా, ఇంత కారం అవసరమా అదే ఇదని మాట్లాడతారు. అవన్నీ ఏంటని మనకు ఓపిక ఉండొద్దా? చూసారా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అన్నంలోక టిఫిన్లోక ఎలాగే వాడుకుంటామో అలాగే వాడుకోవచ్చండి. చక్కగా ఇలా చేశానండి, మీరు కూడా చేసేసుకోండి. పెద్ద వంకాయలు ఉన్నప్పుడు కాల్చుకుంటే పచ్చడి చేసుకోవచ్చు, పచ్చి పులుసు చేసుకోవచ్చు. నేను చేసే విధానం మీకు చెప్పానండి. నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.